Welcome to tarot divine messages 1. Dear viewers, ఒక వ్యక్తి మీకు డబ్బులు రాకుండా చేసి మిమ్మల్ని ఏడిపించాలని వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నాడంట. ఎవరా వ్యక్తి అనేది వీడియో ద్వారా చూద్దామండి, ఓకేనా? అతను మీ ఇంట్లో అతనా, బయట అతనా, ఎందుకు ఆ విధంగా ఆలోచిస్తున్నారు, దానివల్ల వాళ్ళకి లాభం ఏంటి, వాళ్ళు అనుకున్న పని జరుగుతుందా లేదా, అలాగే ఏంజల్స్ ఈ విషయంలో మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, వాళ్ళ కర్మ అనేది వాళ్ళు ఎలా అనుభవిస్తారు అనేది షార్ట్ వీడియో చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ని ఏడిపించాలి. ఎస్, పాస్ట్ పర్సన్స్ అండి, మీరు లైఫ్లో ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇలా ఉంటే ఇంకా ఎస్ ఎలాగైనా సరే మిమ్మల్ని ఇంకా ఏ పని చేసుకోవడానికి వీలు లేకుండా చేసేయాలి అనుకున్నది. సూపర్. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ అండి, క్లియర్గా కొట్టి పాడేశారు వాళ్ళని, వాళ్ళ పనుల్ని, వాళ్ళ ఆలోచనల్ని. అవకాశమే లేదండి, అవకాశం కూడా ఇవ్వలేదు. ఎస్, ఈ విధంగా ఉన్న మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చెయ్యాలి అని చెప్పి వాళ్ళ ఆలోచన అంట. అండ్ మీ జీవితంలో నిలబడిపోతున్నారు, ఇలాగ వదిలేస్తే ఇంకా మిద్దులు మేడలు కట్టేస్తారు అని చెప్పి క్రియేట్ చేద్దాం అనుకున్నది క్రియేట్ చేయలేకపోయారు. యాక్చువల్లీ మీ డివైన్ ఎవరైతే ఉన్నారో, అమ్మవారు ఎవరైతే ఉన్నారో, మీ ప్రొటెక్టర్, తను క్లియర్గా వాళ్ళని పక్కకు గెంటేశారండి. వాళ్ళ యొక్క ప్రయత్నాలు అనేది పని చేయలేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఎందుకోసం వాళ్ళు మిమ్మల్ని చాలా రోజుల నుంచి స్పైయింగ్ చేస్తున్నారంట. ఎక్కడ ఏమంటున్నారు, ఎక్కడ ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, చిన్న విషయం కాడి నుంచి పెద్ద విషయం వరకు ప్రతిదీ కూడా చూస్తున్నారంట, ఫాలో అప్ చేస్తున్నారంట. సో ఈ విధంగా మిమ్మల్ని అందరూ గౌరవించడం చూసి, మీ గురించి మంచిగా చెప్పుకోవడం చూసి ఉక్రోషంతో వాళ్ళు ఏమీ చేయలేక మిమ్మల్ని ఇబ్బంది పెడదామని అనుకున్నారంటండి. ఒక పర్సన్ ఆల్రెడీ డబ్బులు ఇచ్చి మీ విషయంలో తలకిందులు అయిపోయారంటండి. సో మిమ్మల్ని కూడా ఎలాగైనా ఇబ్బంది పెట్టేయాలని చెప్పి వర్క్ ఆన్ చేస్తున్నారంట. ఎవరు ఆ పర్సన్ ఏంజిల్? పాస్ట్ పర్సన్ అన్నారు కదా, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ? అసలు సాడే చేయలేరండి వాళ్ళు, మిమ్మల్ని బాధ పెట్టలేరు ఏ రకంగా కూడా. యంగ్ పర్సన్ అండి, యంగ్ పర్సన్. చెప్పండి ఏంజిల్స్. మిస్ అవ్వదు, ఏ రకంగా కూడా మిస్ అవ్వదండి. మీ లైఫ్ ఏదైతే ఎలా అయితే ఉండాలో అలాగే ఉంటుంది. వాళ్ళకి రివర్స్ వెళ్ళడం కూడా మిస్ అవ్వదు. వాళ్ళు చేసిన డార్క్ ఎనర్జీస్ రివర్స్ వెళ్ళడం అనేది మిస్ అవ్వదు. ఏంజిల్ యంగ్ పర్సన్ ఇంట్లో వల్ల బయట వాళ్ళ, ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ, ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. బయట వాళ్ళండి, క్లియర్గా బయట వాళ్ళు, వాళ్ళు ఇచ్చి చేపిస్తున్నారు, ఓకేనా? మీ ఇంట్లో వాళ్ళు స్వతహాగా వచ్చిన బుద్ధి కాదు, వాళ్ళు ఇచ్చి ఆ విధంగా చేపిస్తున్నారు అండ్ మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నారు. బట్ మీకైతే అన్యాయం చేయలేరు, క్లియర్గా మీకు అన్యాయం చేయలేరు అని చెప్పి ఏంజిల్స్ చెప్పేస్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? పాస్ట్ పర్సన్, పాస్ట్లో రిజెక్ట్ అయిన వాళ్ళు, రిజెక్ట్ చేసిన వాళ్ళు అండ్ వాళ్ళ లైఫ్ని మీ లైఫ్తో కంపేర్ చేసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారంట. సో మీరైతే డివైన్ ప్రొటెక్షన్లో ఉన్నారండి. డివైన్ మీద ట్రస్ట్తో మీరు ముందుకెళ్తున్నారు. మీకంటూ కూడా సపోర్ట్ లేకపోయినా సరే డివైనే మిమ్మల్ని నడిపిస్తుంది. వెరీ క్లియర్గా డివైన్ నడిపిస్తుందండి. చూడండి ఎంత ఇదిగా అంటే ఈ విధంగా ఉన్నారు మీరు. మీరు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నా డివైన్ నాకు తోడుగా ఉందనే నమ్మకం మిమ్మల్ని నడిపిస్తుంది. అండ్ నిజానికి ఆ దేవుడే నడిపిస్తున్నాడు. అండ్ మీరు ఏ విషయంలోనే కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. మీ డ్రీమ్స్ విషయంలో అస్సలు అంటే అస్సలు లేదు. అండ్ మీరు ఏది చేయాలనుకుంటున్నారో అది ఖచ్చితంగా చేసి తీరుతారు అని చెప్తున్నారండి మీ డివైన్. అండ్ ఇది తెలిసి మీ పాస్ట్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని గతంలోనే ఉండేలా చేయాలి అని చెప్పి న్యూ బిగినింగ్ ఏదో స్టార్ట్ చేశారంట. మూమెంట్ టు మూమెంట్ అయిపోయింది మొత్తం తవ్వుతూ కూర్చున్నారంట. సో ప్రయోజనం లేదు, వాళ్ళని వాళ్ళే తవ్వుకుంటూ కూర్చోనివ్వండి, మీరైతే మీ పని చేసుకుంటూ వెళ్ళిపోండి, ఎక్కడ ఆపద్దు, ఓకేనా? మీరు కంప్లీట్ చేయాల్సింది చాలా ఉంది. ఎస్, మంచి పని చేస్తున్నారు అన్నప్పుడు లేదా 10 మందికి పనికొచ్చే పనులు చేస్తున్నారు అన్నప్పుడు చుట్టూ కూడా చాలా గందరగోళంగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఆ పనులు చేయలేరు కాబట్టి చేసే వాళ్ళని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. అండ్ కాన్షియస్గా ఉండండి, ఓకేనా? వాళ్ళు మీరు ట్రాన్స్ఫర్మేషన్ అవ్వకూడదు, లైఫ్లో కొత్త కొత్త విషయాలు నేర్చుకోకూడదు అనుకుంటున్నారంట. అండ్ ప్రొజెక్షన్స్ వేయడానికి తయారుగా ఉన్నారంట. మీరు చెయ్యింది ఏదో చేశారని ఏదో ఒక భ్రమలో అలా అయిపోద్ది ఇలా అయిపోద్ది అలా అయిపోద్ది అనుకుంటూ ఒక భ్రమలో ఉంచడానికి ప్రయత్నిస్తున్నారంట. మీరు ఎవరి మాటలు వినొద్దు, ఓకేనా? అండ్ మైండ్ గేమ్స్ ఆడడానికి ప్రయత్నించినా సరే అది మీ తోట, వేరే వాళ్ళ ప్రొజెక్షన్సా? ఇదిగో చూడండి, మీరు ఎంత మెడిటేషన్లా కూర్చున్నారు, మెడిటేషన్ చేస్తున్నట్టు. బట్ చుట్టూ ఏంటంటే ఒక గందరగోళంగా ఒక లేని ఒక పొగని క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అంటే అది నిజం కాదు, భ్రమ. ఆ భ్రమలో మిమ్మల్ని ఉంచేలా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు చేస్తున్న పనికి పడి ఏడుస్తున్నారండి. సో మీరు పనిలో ముందుకు వెళ్ళకూడదు, పనిలో డబ్బులు రాకూడదు అని చెప్పి మీతో గొడవలు పెట్టుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారంట. బట్ వాళ్ళకి అవకాశం లేదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, అవకాశమే లేదు, డబుల్ కన్ఫర్మేషన్, అవకాశమే లేదండి. ఎస్, త్వరలోనే మీకు మనీ వస్తాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ డార్క్ ఎనర్జీస్ ఎవరైతే చేసి మీకు అన్యాయం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళే అన్యాయం అయిపోతారు. త్వరలోనే మిమ్మల్ని పంపించేయాలి, ఎస్, వేరే ఊరికి పంపించేయాలి, ట్రావెల్ చేయించాలని ఏదో ప్లాన్స్ చేస్తున్నారంటే అది అనుకుంది జరగదు. అండ్ మీరైతే స్టార్లా ఉంటారండి, సెలబ్రేషన్ పక్కా, ఓకేనా? అండ్ వీళ్ళు ఉన్నారు కదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మీ వెనకాల స్పైయింగ్ చేసేవాళ్ళు, ఓల్డ్ పర్సన్, వర్క్ పర్సన్, మీరు చేస్తున్న పనిలోంచి మనీ రాకూడదు, మీకు లైఫ్లోనే ఎమోషనల్గా మెంటల్గా బ్యాలెన్స్ ఉండకూడదు అని చెప్పి మిమ్మల్ని చీటింగ్ చేయడానికి ఎవరైతే వచ్చారో వాళ్ళు కర్మ అనుభవిస్తారు. చాలా స్పీడ్గా అంటే చాలా స్పీడ్గా కర్మ అనుభవిస్తారని ఏంజల్స్ చెప్తున్నారు. ఎస్, ఒక ఆఫర్తో వద్దామని అనుకుంటున్నారంట. ఏంటో ఆఫర్ ఏంజిల్? ఎమోషనల్ ఆఫర్, ఫ్యామిలీని తలకిందులు చేయడానికి ఒక ఆఫర్, లోన్ ఆఫర్ ఏంజిల్.
వాళ్ళకి తప్పించడానికి, మీరు చేస్తున్న పనిని ఆపడానికి అసలు అవకాశమే లేదండి. న్యూ బిగినింగ్ లేదు. మీ ఇంట్లో వాళ్ళని, మేల్ ఫిగర్ని తలకిందులు చేయడానికి చూస్తున్నారంట. అండ్ మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయడానికి చూస్తున్నారంట. ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టుగా దారులు చూస్తున్నారంట. వర్క్కి సంబంధించి ఏదైనా ఇబ్బంది పెట్టచ్చా అని కొలాబరేట్ అయ్యి, అంటే వేరే వాళ్ళతో, చుట్టుపక్కల వాళ్ళతో చేతులు కలిపి మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలని చెప్పి ఒక పర్సన్ చూస్తున్నారంటండి. క్లియర్గా నైబర్ అండ్ బ్రదర్ ఫిగర్ ఉన్నారు ఇందులో. క్లియర్గా వాళ్ళ పరిస్థితి ఆల్రెడీ అయోమయం అయిపోయింది. సో స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారండి. వాళ్ళ ఆఫర్ని మీరు యాక్సెప్ట్ చేయరు. ఎమోషనల్ ఆఫర్, చేతిలో ఫ్లవర్స్ పట్టుకొని ఉన్నారండి. మ్యారేజ్, ఎస్, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ఆఫర్, మ్యారేజ్ అయిన వాళ్ళకి ఫ్రెండ్షిప్ ఆఫర్. ఏదో ఒక సోది చెప్పి మొత్తానికి మీ టైం వేస్ట్ చేయాలి అనేది వాళ్ళు అనుకుంటున్నారు. ఓకేనా? సో వాళ్ళకి అవకాశం లేదండి. మీకు సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎస్, న్యూ బిగినింగ్ కోసం చూస్తున్నారంట. దారులు వెతుకుతున్నారంటండి అన్ని రకాలుగా. ఏ రకాలుగా కూడా వాళ్ళకి దారి లేదు, క్లియర్గా దారి లేదండి. ఏంజిల్స్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? The lovers, love offer అండి. Intimate relationships, carefully weigh your decisions. ఓకేనా? మీ లైఫ్లో ఒక మంచి డిసిషన్ తీసుకునే టైం అనేది త్వరలోనే వస్తుంది. సో ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. ఓకేనా? క్లియర్గా డిసిషన్స్ అనేది తీసుకోండి రిలేషన్షిప్కి సంబంధించి అని ఏంజిల్స్ చెప్తున్నారు. మీ లైఫ్లో చాలా ఛాలెంజింగ్ ఇన్ఫర్మేషన్స్ అనేవి మీకు వస్తాయంట, మీకు తెలుస్తాయంట. అండ్ మీరు చేస్తున్న పనుల్లో డిలే చేయటం లేదా ప్లాన్స్ని చేంజ్ చేయటం లాంటివి జరుగుతుంది. అంటే రెగ్యులర్గా చేస్తున్న పనుల్ని కొంచెం లేట్గా చేయటం, లేదా చేస్తున్న ప్లాన్లని డిలే చేయటం, ప్లాన్ని మార్చటం, ఈ విధంగా జరుగుతుందంటే మీ వర్క్ విషయంలో. అండ్ మీ డైలీ రొటీన్ ఏదైతే ఉందో అది కొంచెం చేంజ్ అవుతుందంటండి. ఓకేనా? ఎలాంటి లేటు లేకుండా నిజమేంటనేది అందరికీ తెలిసిపోతుంది. ఓకేనా? నో నీడ్ టు వర్రీ అని ఏంజల్స్ చెప్తున్నారండి. లావిష్ అబండెన్స్, త్వరలోనే మనీ కూడా వస్తుందంట మీకు. కంగ్రాచులేషన్స్. మీ యొక్క డ్రీమ్స్ ఏదైతే ఉన్నాయో, ఏదైతే చేయాలి అనుకున్నారో, ఏదైతే చేద్దామని ప్లాన్ చేసుకున్నారో, సో దానికి సంబంధించి క్లియర్గా ప్లాన్ చేసుకోండి. ఓకేనా? క్లియర్గా ప్లాన్ చేసుకోండి, డ్రీమ్ని క్లియర్గా ప్లాన్ చేసుకోండి, ఆ పాత్లో వెళ్ళండి. అచీవ్ చేయడానికి ఏ విధంగా వెళ్తే బాగుంటుందో ఆ దారిలో వెళ్ళండి అని ఏంజల్స్ చెప్తున్నారండి. Nurture yourself and others. మిమ్మల్ని మీరు హీల్ అవ్వండి, మీకు ఏదైతే ఇష్టమో అది చేయండి, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. ఓకేనా? ఎప్పుడు వర్క్ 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 అని ఉండొద్దు. ఇప్పుడున్న ఎనర్జీ, టైం, ఏజ్ మళ్ళీ రాదు. ఇప్పుడున్నట్టుగా మళ్ళీ లైఫ్లో సరదాగా ఉండడానికి కుదరచ్చు, కుదరకపోవచ్చు. సో ఎప్పుడు కూడా టైంకి కొంచెం ఫ్యామిలీకి కొంచెం టైం అనేది ఇవ్వండి అని ఏంజల్స్ చెప్తున్నారండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా WhatsApp చేయండి. ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆన్సర్ చేస్తాను. Thank you for watching.